హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. వీలైతే నాలుగు మాటలు, కుదిరితే చక్కటి ముగ్గు. ఈరోజు మన మాటల్లో నవవిధ భక్తి మార్గాల గురించి తెలుసుకుందాము. భక్తి సహజంగా 9 మార్గాల్లో ఉంటుందంటండి. ఆ 9 మార్గాల గురించి మనకు పురాణాల్లో కూడా చెప్తూ ఉంటారు. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. భగవంతుణ్ణి భక్తులు సేవించి తరించడానికి శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అలాంటి 9 భక్తి మార్గాలు ఉంటాయంట. వీటిలో ఏ ఒక్క మార్గాన్ని అనుసరించినా కూడా ఆ భక్తుడి జీవితం ధన్యమవుతుందని చెప్తా ఉంటారు మన పెద్దలు. ఈ నవవిధ భక్తి మార్గాలను అనుసరించి చరిత్రలో నిలిచిపోయిన భక్తులు కూడా చాలా మంది ఉన్నారు. మనం మరి ఇప్పుడు ఆ భక్తుల గురించి, ఈ నవవిధ భక్తి మార్గాల గురించి తెలుసుకుందాము. ఈ 9 రకాల భక్తి మార్గాల్లో మొదటగా శ్రవణం గురించి తెలుసుకుందాము. భగవంతుడి గుణగణాలు, నామాలు, కథలు వినడం ద్వారా జ్ఞానాన్ని పెంచుకొని భగవంతుడికి దగ్గర కావటం. ఈ మార్గానికి పరీక్షిత్ మహారాజు ఉదాహరణ. పరీక్షిత్ మహారాజు అంటే మనకి మహాభారతంలో అర్జునుడు ఉన్నారు కదా, అర్జునుడి యొక్క మనవడు అన్నమాట, అభిమన్యుడి కొడుకు. ఆ పరీక్షిత్ మహారాజు భగవంతుని కథలు, నామాలు వినడం ద్వారా ముక్తిని పొందారని చెప్తా ఉంటారు. తరువాత కీర్తనం. కీర్తనంలో ఉండే గానధర్మం వల్ల మనసు సహజంగా భగవంతుడి వైపు ఆకర్షితమవుతూ ఉంటుందంట. భగవత్ సంకీర్తనలో ప్రథమాచార్యుడిగా కీర్తిగాంచిన నారదుడు, నారద మహాముని ఉన్నారు కదా, ఆయన ఇందుకు ఉదాహరణ అంట. ఆయన ఎప్పుడు నారాయణ నారాయణ అని తిరుగుతూ ఉంటారు కదా, ఆయన ఎప్పుడు అలా నారాయణ నారాయణ అని కీర్తించడం ద్వారా ఆయన్ని కీర్తన భక్తికి ఉదాహరణగా చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది ఈ రోజు కూడాను. తర్వాత స్మరణము. ఈ స్మరణ భక్తికి ఉదాహరణగా ప్రహ్లాదుని చెప్పుకుంటూ ఉంటారు. ప్రహ్లాదుడు కూడా ఎప్పుడూ రాక్షస వంశంలో పుట్టినప్పటికీ కూడా నారాయణ నారాయణ అంటే స్వామినే తలుచుకుంటూ ఆ స్వామినే సాక్షాత్కరించుకుంటారు కదా, అందుకని స్మరణ భక్తికి ఎప్పుడూ ప్రహ్లాదుని చెప్పుకుంటా ఉంటారు. తర్వాత పాదసేవనం. భగవంతుడి పాదాలని, గురువుల పాదాలని సేవించటమే పాదసేవన భక్తి. ఈ పాదసేవన భక్తికి లక్ష్మణ స్వామిని ఉదాహరణగా చెప్తా ఉంటారు. రామలక్ష్మణులో ఒకలైన లక్ష్మణ స్వామి తన అన్నయ్య పాదాలను ఎప్పుడూ విడవకుండా ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి ఆయన్ని పూజించడం మనం రామాయణంలో చదువుకున్నాం కదా, అందుకని ఈ పాదసేవన గుర్తుకి ఉదాహరణగా ఎప్పుడూ లక్ష్మణ స్వామిని చెప్తా ఉంటారు. తరువాత అర్చనము. ఈ అర్చనంకి ఉదాహరణగా మనకి కృష్ణుడి స్టోరీ ఒకటి ఉంటుందన్నమాట. మధురా నగరంలో కురీపుగా కబ్జా అనే ఒక పరిచారక ఉండేవాళ్ళంట. అయితే ఆ అమ్మాయి, ఆ పరిచారిక ఎప్పుడూ కూడా కృష్ణుడిని పూజిస్తూ ఉండేదట. ఒకసారి కృష్ణుడు ఆమెని తాకగానే ఆమె కురీపుగా ఉన్న రూపమంతా అందంగా మారిపోయిందని చెప్తా ఉంటారు. అందుకని అర్చన భక్తికి ఉదాహరణగా కుబ్జా స్టోరీని చెప్తా ఉంటారు అన్నమాట.
తర్వాత వందనము. భగవంతుడికి వినయంగా నమస్కరించటము వందన భక్తి. దీనికి ఉదాహరణగా అక్రూరుడి కథను చెప్పుకుంటా ఉంటారు. బలరామకృష్ణుల్ని రథం మీద మధురకు తీసుకురావటానికి వెళ్ళిన అక్రూరుడు బృందావనములో శ్రీకృష్ణ బలరాముణ్ణి సమీపించి వినయంతో వందనం చేసి భగవంతుని అనుగ్రహానికి పాత్రుడయ్యాడంట. అందుకని ఎప్పుడూ కూడా వందన భక్తికి ఉదాహరణగా అక్రూరుడి స్టోరీని చెప్పుకుంటా ఉంటారు. అక్రూరుడు శ్రీకృష్ణునికి మేనమామ అవుతారు. వయసులో పెద్దవారు అయినప్పటికీ శ్రీకృష్ణ భగవాన్ని చూడగానే ఆయనకి నమస్కరించారట. ఈ నవవిధ భక్తి మార్గాల్లో ఇంకొకటి దాస్యం. దాస్యం అంటే సేవ చేసుకోవటం అన్నమాట. ఆ సేవ చేసుకునే భక్తికి ఉదాహరణగా శ్రీకృష్ణుని భార్య అయిన రుక్మిణి భక్తిని దాస్య భక్తిగా చెప్తా ఉంటారు. అలాగే గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి కూడా దాస్య భక్తే. ఎప్పుడు కూడా భగవంతుని సేవలోనే ఉంటారన్నమాట వాళ్ళు. తర్వాత సఖ్యం. సఖ్యం అంటే స్నేహం. భగవంతుడినే స్నేహితునిగా భావించి ఆయన గుణగణాలను అలవర్చుకోవటాన్ని సఖ్యం భక్తిగా భావిస్తూ ఉంటారు. ఈ భక్తికి ఉదాహరణగా మన శ్రీకృష్ణుని కుచేలుని స్టోరీని చెప్తా ఉంటారు. అలాగే శ్రీకృష్ణుడు అర్జునుడి స్టోరీ కూడా ఈ స్నేహితుల భక్తికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. స్నేహం ద్వారా సన్మార్గంలో నడవటమే కాదు, విజయం దిశగా కూడా అడుగులు వేయొచ్చు అని మనకు మహాభారతంలో అర్జునుడు నిరూపించారు. అందుకని ఈ స్నేహ భక్తి ద్వారా భగవంతుని చేరుకోవచ్చని చెప్తా ఉంటారు. తరువాత ఆత్మనివేదనం. ఆత్మనివేదనం అంటే మనస్ఫూర్తిగా భగవంతునికి మనకు మనం సమర్పించుకోవటం అన్నమాట. దాన్ని ఆత్మనివేదనం అంటారు. ఈ ఆత్మనివేదన భక్తికి ఉదాహరణ బలి చక్రవర్తి. తన ముందు నిలబడి అడుగుతున్నది భగవంతుడే అని తెలిసినప్పటికీ కూడా మాట నిలబెట్టుకునేందుకు తనను తాను అర్పించుకొని ఆత్మనివేదనం చేసుకున్నారు. అందుకని ఆత్మనివేదన భక్తికి ఎప్పుడు ఉదాహరణగా బలి చక్రవర్తిని చెప్పుకుంటూ ఉంటారు. ఇలా 9 రకాల భక్తి మార్గాలు ఉంటాయి. భక్తులు భగవంతుడిని చేరుకోవటానికి ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఈ 9 రకాల భక్తి మార్గాల్లో ఏ మార్గాన్ని అనుసరించినా కూడా మోక్షాన్ని పొందవచ్చు అని మన పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. మనం ఏ భక్తి మార్గాన్ని అనుసరిస్తున్నామో అది మనకు మనమే తెలుసుకోవాలి. మంచి టాపిక్ దొరికింది నాకైతే ఇవాళ చెప్పటానికి. మరి మీకు ఎలా ఉందో, మీకు నచ్చిందా? నచ్చితే గనక మరిన్ని మంచి మంచి టాపిక్ల కోసం, ఇలాంటి వీడియోల కోసం Sivakumari Videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.